ఓకే, అందరికీ వందనాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చక్కగా క్రిస్మస్ వేడుకలు జరుపుకొని నూతన సంవత్సరంలోనికి ఆ, దేవుడు మనలను ఆహ్వానించాడు. సో నూతన సంవత్సరానికి గాను ఈ మూడవ సంవత్సరం అంటే అనగా ఇప్పుడు మనకు ఆల్మైటీ క్రైస్ట్ చర్చ్ మూడవ సంవత్సర వార్షికోత్సవానికి వచ్చిన వారందరికీ కూడా మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేస్తూ ఉన్నాను. నా వాయిస్ లో ఏమైనా ప్రాబ్లం ఉందా? అందరికీ క్లియర్ గా ఉందా? ఒక మాట నేను చెప్పి ముగిస్తాను.
క్లియర్ గా ఉంది సార్, చెప్పండి.
Okay, all right. So ఒకసారి మనం బైబిల్లో నుండి లేఖనాలను ఒక విషయాన్ని చూసుకొని నేను ముగిస్తాను. మాకు ఇప్పుడు అర్ధరాత్రి, అర్ధరాత్రి ఏంటి, అర్ధరాత్రి దాటిపోయి ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు అవుతుంది. నాలుగు గంటలు అయ్యింది. మీకు మధ్యాహ్నం ఒకటిన్నర గంట అవుతుంది. ఇండియాలో ఉన్న వారందరికీ మధ్యాహ్నం ఒకటి గంట ముప్పై నిమిషాలు అవుతుంది.
ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు అవుతుంది.
నాకైతే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు అవుతుంది, మధ్యరాత్రి దాటుకుని.
నాలుగు గంటలు
అయితే ఏది ఏమైనప్పటికీ ప్రభు కృపను బట్టి ఒక విషయాన్ని తెలియచేయాలని మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ ముందుగా అక్కడ చేరి వచ్చినటువంటి పాస్టర్స్ అందరికీ ఆ మన ప్రభు రక్షకుడైన క్రీస్తు నామమున వందనములు తెలియచేస్తా ఉన్నాను. అయితే లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము, లూకా సువార్త అందరూ బైబిల్ ఉన్నటువంటి వారందరూ ఓపెన్ చేసి చూడండి. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనంలో మనం చూసుకోగలిగితే, ఆయన అతనితో నిట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. పదిహేడవ వచనం, విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది, రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను. పెద్ద విందు చేశాడు. ఆ విందు చేసిన తర్వాత ఎవరైతే పిలువబడి ఉన్నారో వారందరినీ పిలవటానికి ఇక సమయం సిద్ధమైంది, రమ్మని కబురు పంపాడు. అయితే వారందరూ ఏక మనస్సుతో నెపములు చెప్పసాగిరి. ఇక్కడ ఏంటి అని అంటే, మనకు పెళ్ళిళ్ళు లేదు అంటే చాలా రకాల ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. అలా పెద్ద ఫంక్షన్స్ జరిగినప్పుడు మనం ఇన్వైట్ చేసిన వారందరినీ ఇన్వైట్ చేస్తాం. అలానే యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఉదాహరణను తెలియచేస్తున్నారు ఇక్కడ.
ఎవరైతే ఇన్వైట్ చేశారో, ఎవరెవరినైతే ఇన్వైట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ ఆ యొక్క ఫంక్షన్ కి, ఆ యొక్క విందుకు రమ్మని పిలుస్తూ ఉంటే, రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుడు, అంటే తన దగ్గర ఉన్నటువంటి పని చేసేటువంటి ఆ సర్వెంట్ వెళ్ళి అడిగితే అప్పుడు చెప్తున్నారు, అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. వారందరూ ఏక మనసుతో నెపములు, నెపములు అంటే సాకులు అన్నమాట. ఏమి సాకులు? ఏంటయ్యా రాలేదు, మా కూతురు పెళ్లికి రాలేదు అంటే, ఆ నాకు ఫలానా పొలం పని ఉండే ఒక ఆయన, లేదు నాకు ఆఫీసులో పని ఉందని ఇంకొక ఆయన, అంతేనా? ఇలా నెపములు చెప్పసాగిరి. ఇంకొక ఉదాహరణ కూడా మనం చూడగలిగితే, చర్చికి ఎందుకయ్యా రాలేదు, దేవుని మందిరానికి ఎందుకయ్యా రాలేదు అని అంటే, నేను ఫలానా ఊరికి వెళ్ళవలసి ఉండే అంటే ఏంటి, అది ఒక నెపం. అంటే ఆ వర్క్ మీద నువ్వు వెళ్ళావు. అలా ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. మొదటి వాడు, నేను ఒక పొలము కొని ఉన్నాను, అవశ్యముగా వెళ్ళి దాన్ని చూడవలెను, నన్ను క్షమించవలనని క్షమింపవలనని నిన్ను వేడుకొనుచున్నాను నేను. ఇక్కడ మీరు అందరూ తర్వాయి భాగంలో ఒకవేళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చూడవచ్చు. రెండవ వాడు చెప్తున్నాడు, నేను ఒక ఐదు జతల ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను, నన్ను క్షమింపవలనని వేడుకొనుచున్నాను. అంటే ఎడ్లు కొన్నాను నేను, ఐదు జతలు ఎడ్లు కొన్నా, నేను చాలా బిజీ అయిపోయాను, నేను రాను అంటే ఒక గొప్ప విందు ఏర్పాటు చేశారు. విందుకు, విందు అంటే ఫంక్షన్, విందు అంటే ఒక గొప్ప ఈ యొక్క ఫంక్షన్ కి రమ్మని ఆహ్వానిస్తున్నటువంటి ఆ తరుణం అది, రైట్? అయితే ఐదు జతలు ఎడ్లు కొన్నానని ఇంకొక ఆయన అన్నాడు. ఇంకొక ఇంకొక మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహము చేసుకొని ఉన్నాను, నాకు ఇప్పుడే పెళ్ళయింది, నీవేంటా విందుకు రమ్మంటావు, నేను రాను, అందుచేత నేను రాలేను. నేను ఒకడేమన్నాడు ఒకడేమన్నాడంటే పొలము కొని ఉన్నానని మొదటి వాడు పొలము కొని ఉన్నాను, పొలములో చాలా బిజీ అయిపోయాను అని, రెండవ వాడేమో ఎద్దులు కొన్నాను, మూడో వాడేమో నేను పెళ్లి చేసుకున్నాను రాలేను అని. ఆ అప్పుడు అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియచేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి, నీవు త్వరగా పట్టణపు వీధులలోనికి సంత వీధులలోనికి వెళ్ళి బీదలను, అంగహీనులను, కుంటి వారిని, గ్రుడ్డి వారిని ఇక్కడికి తోడ్కొని రమ్మని ఆ దాసునితో చెప్పెను. అంతటి దాసుడు, ప్రభువా, నీవు ఆజ్ఞాపించినట్టు చేసి తినిగా గాని ఇంకనూ చోటున్నదనెను. అందుకు యజమానుడు, నా ఇల్లు నిండునట్లు నీవు రాజమార్గములోనికి కంచెలలోనికి వెళ్ళి లోపలి వచ్చుట వరకు వచ్చుటకు అక్కడి వారిని బలవంతము చేయుము. ఈ విధంగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ ఉపమాన రీతిగా చెప్పబడుతున్నటువంటి విందు విషయమైనటువంటిది. అయితే ఇందులో ఒకే ఒక విషయాన్ని తెలియచేసి ఆ నేను ముగిస్తాను. ఆ చర్చ్ యానివర్సరీ అంటే ఆల్మైటీ క్రైస్ట్ చర్చ్ ఇప్పుడు ఎన్నో సంవత్సరం అండి, ఇది మూడవ సంవత్సరం. రెండు వేల ఇరవై రెండు జనవరి పన్నెండవ తేదీన ఆ ఇండియాలో నేను ఉన్నప్పుడు అక్కడ ప్రారంభించి, అది కూడా జనవరి మంత్ లో ప్రారంభించడానికి గల కారణము కూడా దేవుని యొక్క దయ వలన నేను అప్పుడు ఇండియా నుండి అమెరికాకు వస్తున్నటువంటి ఆ తరుణంలో జనవరి పన్నెండవ తేదీ ఆ సిద్ధపడి అప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఓపెన్ చేయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అంటే రెండు సంవత్సరాలు అయిపోయింది. మూడవ సంవత్సర వార్షికోత్సవం చేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మాట ఆయనే అడుగుతున్నాడు డైరెక్ట్ గా. ఏమని డైరెక్ట్ గా అడుగుతున్నాడు? ఏమని? అక్కడ విందు అంటే ఇక్కడ విషయం ఏంటి అని అంటే స్పిరిచువల్ ఫుడ్, ఆత్మీయ ఆహారము. మన జీవితాలు ఆశీర్వదింపబడటానికి, మన కుటుంబాలు బాగుపడటానికి, మన బ్రతుకులు మన జీవితాలు మారి పరిశుద్ధమైన యేసుక్రీస్తు మార్గంలోనికి రావడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు సెలవిస్తున్నటువంటి ఒక గొప్ప విషయం ఇది. అయితే ఇంత యానివర్సరీ కాలంలో మనము ఇంకా నెపములు చెబుతూనే మందిరానికి రాకుండా ఒకవేళ దూరం అయిపోయామేమో ఒక్కసారి ఆలోచించుకోవాలి. వస్తున్నటువంటి వారు చాలా సంతోషం, దేవునిని ప్రేమించి దేవుని మాటలను ప్రేమించి మీరు వచ్చి ఉన్నారు. అయితే మీ మీ కుటుంబాలలో, మీ మీ ప్రాంతాలలో ఉన్నటువంటి వారందరినీ కూడా దేవుని దగ్గరికి నడిపించాలి. చాలా మంది ఏముందండి ఆ మందిరానికి ఏముందండి ఎప్పుడు పోయేదే కదా అనుకుంటా ఉంటారు. తప్పు తప్పు పొరపాటు. ప్రతి ఆదివారపు రోజున అక్కడ ఉన్నటువంటి సేవకుడు దేవుని మాటలు వినిపించడానికి ఎంతో దూరము నుండి ప్రయాసపడి మీ దగ్గరికి దేవుని మాటలను అందిస్తున్నప్పుడు దేవుని మాటలు ఏంటో తెలుసా?
ప్రతి ఆదివారం రోజున అక్కడ ఉన్నటువంటి సేవకుడు దూరం నుండి ప్రయాసపడి మీ దగ్గరకు వస్తే దేవుని మాటలను అందిస్తున్నప్పుడు దేవుని మాట ఏంటో తెలుసా?
ఆత్మీయ ఆహారము. మనము అంటే అక్కడ ఉన్నటువంటి వారు ఎవరైతే పాపములో ఉన్నారో ఆ వాక్యాన్ని విని రక్షణ పొందాలి. ఒకవేళ ఆ వాక్యం విని రక్షణ పొందలేదా, ఆ వాక్యం వినటానికి రాకుండా నేను ఎద్లు కొన్నాను, నాకు పొలం పని బిజీ ఉంది, ఆ నేను పెళ్లి చేసుకున్నాను, ఏంటయ్యా ఆదివారం చర్చికి రావాలన్నా పెళ్లి చేసుకుని బిజీ అయిపోయాను, అవునా కదా? ఇంకొక ఆయన ఏమో పొలం కొన్నాను, నేను పొలం ఇప్పుడే మొన్ననే పొలం కౌలుకు తీసుకున్నాను, లేదంటే దాన్ని ఏమంటారు వేరే వాళ్ళది పొలం తీసుకున్నాను, లేదంటే మాదే పొలం ఉంది, పొలం పనిలో బిజీ అయిపోయానని ఇలా సాకులు చెబుతూ ఉంటారు.
ఆలోచన చేయండి, పొలమైనా దేవుడిచ్చినదే, ఎద్దులైనా దేవుడిచ్చినవే, ఏదైనా సరే దేవుడే మనకు ఈ జీవిత కాలాన్ని ఇస్తే ఈ లోకంలో మనం ఉన్నాం. అయితే దేవునికి ఇవ్వవలసిన సమయం మనం ఇస్తున్నామా మన జీవితంలో? ఒక్కసారి ఈ యొక్క మూడవ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా అందరూ కూడా చాలా సీరియస్ గా మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ప్రభు పేరట తెలియచేస్తూ ఉన్నాను. అంటే మనము మందిరానికి అందరూ ఖచ్చితంగా రావాలి. ఖచ్చితంగా వచ్చిన వారినే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎలా? నిన్ను ఈ లోకంలో ఆశీర్వదిస్తాడు, నిన్ను నిత్య జీవానికి వారసునిగా చేస్తాడు. మీరు నెమ్మదిగా కన్ఫర్మ్ గా నేను చెబుతాను, తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయాన్ని ఒకసారి చదవండి. ఏ విధంగా యవ్వనస్తులు, యవ్వనరాళ్ళు మీరు మీ కుటుంబాలను బాగు చేసుకోవచ్చు. వృద్ధులుగా ఉన్నటువంటి వారు మీరు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జీవితాలను మార్చుకోవాలి, మనం ఏ విధంగా బ్లెస్ దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క మాటలు వింటూ మనము బ్లెస్ అవ్వాలి అని దేవుని లేఖనాలు సెలవిస్తాయి. కనుక దేవుని ఆశీర్వచనాలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో అక్కడ ఉన్నటువంటి సంఘములో ఉన్న వారందరికీ, అదేవిధంగా దేవుని యొక్క కాపుదల సేవ చేస్తున్నటువంటి పాస్టర్లందరికీ ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నారు. ప్రార్థించుకుందాం, నేను ముగిస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు మీ పిల్లలతో ఈ విధముగా మాట్లాడటానికి మీరు ఇచ్చినటువంటి సమయమును బట్టి వందనములు తెలియజేస్తున్నాను. ఒకే ఒక విషయాన్ని మీరు మాకు తెలియచేశారు. మీ మందిరానికి రావాలి, మీ వాక్కులను వినాలి, రక్షణ పొందాలి. మీ మాటలు విని పాపులుగా ఉన్నటువంటి వారు రక్షణ పొంది నిత్య జీవానికి వారసులవ్వాలి అని మీరు సెలవిచ్చారు. మీ మాటలు వినటానికి ఎవరైతే రావడానికి సిద్ధముగా ఉన్నారో, ఎవరి హృదయములోనైతే తండ్రి మీ చెంతకు రావాలని ఇష్టపడుతున్నారో వారందరికీ సహాయం చేయండి. ఎవరైతే లోకములో నెపములు చెబుతూ ఉన్నారో వారి విషయంలో కూడా ప్రార్థిస్తూ ఉన్న వారికి నీ సహాయము దయచేసి మీ మీ మందిరమునకు వచ్చి మీ మాటలతో ఆశీర్వచనములతో వర్ధిల్లునట్లున తండ్రి వారిని కాపాడుమని వారిని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఈ ప్రార్థన క్రీస్తు పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.